ఈ జీవన వికాస కార్యక్రమంలో ఇవాల్టి టాపిక్లో మనం Maind programming అనే అంశం మీద కూలంకషంగా చర్చిద్దాం. సో ఈ స్పిరిచువల్ సైన్స్ అనే ఒక జర్నీలో మనం ఉన్నాం. ఆధ్యాత్మిక శాస్త్రంలో శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ, బాడీ, మైండ్, ఇంటలెక్చువల్, స్పిరిట్, ఇందుట్లో ఈ నాలుగు అంశాల్లో మైండ్ అనేది చాలా చాలా కీలకమైన అంశం. శరీరము ఆత్మకి మధ్యలో ఉన్నది మైండ్. ఈ భౌతిక ప్రపంచంతో మనం డీల్ చేసేటప్పుడు మన మైండ్ అనే ఒక అద్భుతమైన పరికరాన్ని ఉపయోగిస్తూ ఉంటాం మనం. ఈ మైండ్ అనే పరికరాన్ని సరిగ్గా దాని శక్తిని అర్థం చేసుకొని ఆ మైండ్ యొక్క రూల్స్ అన్నిటిని సరిగ్గా అర్థం చేసుకోగలిగితే మన జీవితాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుకోవచ్చో మనం ఇవాళ చూద్దాం. So first point, mind programming. Mind programming రెండు పదాలు ఉన్నాయి ఇక్కడ ఈ టాపిక్లో. ఫస్ట్ ప్రోగ్రామింగ్ అంటే ఏందో అర్థం చేసుకుందాం. ప్రోగ్రామింగ్ అంటే మనందరికీ తెలుసు, కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, ఈ ఫీల్డ్లో సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ ప్రోగ్రామింగ్ అంటే చాలా తెలుసు. కంప్యూటర్ నుంచి ఏదైనా ఒక పనిని మనం చేయించుకోవాలంటే, కంప్యూటర్కి ఒక పని చెప్పి చేయించుకోవాలంటే దానికి మనం ఒక ప్రోగ్రామ్ ఇస్తాం. Program is nothing but set of instructions. ఒక మనిషితోనైనా సరే, ఒక యంత్రంతోనైనా సరే ఏదైనా ఒక టాస్క్ని కంప్లీట్ చేయించుకోవాలంటే దానికి ముందు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎంత చేయాలి అనేది దానికి సంపూర్ణంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామన్నమాట. ఈ సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ని మొత్తం కలిసి మనం ఏమంటున్నామంటే ప్రోగ్రామ్ అంటాం. సో కంప్యూటర్ నుంచి మనకు ఇవాళ మనం ఎన్నో రకాల అద్భుతమైన పనులను మనం చేపించుకుంటున్నాం. ఆ కంప్యూటర్ నుంచి, ఆ ప్రోగ్రామ్ నుంచి మనం పనులు చేయించుకోవడానికి ఉపయోగించే లాంగ్వేజెస్ సి లాంగ్వేజ్ అని, జావా లాంగ్వేజ్ అని, కోరల్ డ్రా, ఫోటోషాప్, ఇవన్నీ రకరకాలుగా అప్లికేషన్స్ ఉన్నాయి. C language, Java, Oracle, SQL, these are the languages. ఈ లాంగ్వేజెస్ ఉపయోగించి కంప్యూటర్కి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. అప్పుడు కంప్యూటర్ ఏం చేస్తుంది, తనకు అర్థమైన భాషలోకి మార్చుకొని తను అర్థం చేసుకొని తిరిగి మనం అడిగిన దాన్ని మనకు ఫలితం రూపంలో స్క్రీన్ మీద ఇస్తుంది. So this is the process of commanding our computer. So ఇక్కడ కంప్యూటర్ అనేది ఎంతో శక్తివంతమైన పరికరం. ఆ కంప్యూటర్ని పని చేయించుకోవడానికి ఉపయోగింపబడే ఈ లాంగ్వేజ్లో ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనే వ్యక్తి ఎంత ప్రొఫిషియెంట్గా ఉంటే ఆ కంప్యూటర్ నుంచి అంత మ్యాక్సిమంగా ఫలితాన్ని రాబట్టుకోగలుగుతాడు. సేమ్ చిన్నప్పటి నుంచి మనం వినే ఉంటాం, మన మైండ్కి కూడా చాలా శక్తి ఉంది, మన మైండ్ కూడా ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది అని చెప్తూ ఉంటారు. But how to utilize this, ఎలా మైండ్కి పనిని అప్పచెప్పి పని ఎలా చేయించుకోవాలి మనకు తెలీదు. ఒకవేళ నిజంగా మైండ్కు కనుక కమాండ్ ఇవ్వడానికి ఒక లాంగ్వేజ్ ఉంటే, ఆ లాంగ్వేజ్లో మనం కూడా ఒక ప్రొఫెసర్గా, ఒక ప్రొఫిషియంట్గా ఉండగలిగితే, మైండ్ అనే ఒక సూపర్ కంప్యూటర్ను ఉపయోగించి మన జీవితంలో ఏది కావాలంటే దాన్ని సృష్టించుకోవచ్చు. ఇది మన యోగులందరూ ఎప్పుడో సాధించారు. యోగులందరికీ ఉన్న ఒకానొక శక్తి ఏంటంటే ఆ మైండ్ ఎలా పనిచేస్తుంది, మైండ్ యొక్క శక్తి ఎంతవరకు విస్తృతంగా ఉంది, దాన్ని వాళ్ళు సరిగ్గా అధ్యయనం చేశారు. The difference between normal person and yogi, yogi is a professional, a mind programmer. మైండ్ను ఒక టూల్గా వాడగలడు. కానీ నార్మల్ వ్యక్తి దగ్గరికి వచ్చేసరికల్లా వాడు మనసుకు బానిస. మైండ్ అంటే నథింగ్ బట్ తెలుగులో మనసు. ఈ మైండ్కి మామూలు వ్యక్తి ఒక బానిసలాగా ఉంటాడు. ఆ మైండ్ లోపల ఉన్న చిన్నప్పటి నుండి మనం చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా లోపలుండి మనం కమాండ్ చేస్తూ ఉంటాయి. ఈ టైంకి ఇది చెయ్యి, ఆ టైంకి అది చెయ్యి, నీ వల్ల ఇది కాదు, ఇవన్నీ చెప్తూ ఉంటుంది mind. That means we are under the control of our mind. Our mind is commanding us. Our mind is acting as a master of human beings. ఇప్పుడు ఈరోజు మనం ఈ సెషన్లో నేర్చుకోబోయే అంశం ఏంటంటే how to become a master of our mind, so that our life is going to become a beautiful and adventurous. మన జీవితంలో వచ్చే ప్రతి సంఘటనకి, మన జీవితంలో మంచి అయినా చెడైనా ఏదైనా సరే అది మైండ్ నుంచే క్రియేట్ చేయబడుతుంది. దానికి సంబంధించిన ఫార్ములాసు శాస్త్రాల్లో ఏమున్నాయో అన్నీ తెలుసుకుందాం. రైట్, ప్రోగ్రామింగ్ అంటే సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్. ఇన్స్ట్రక్షన్స్ అంటే ఏ పని చేయాలి, ఎంతసేపు చేయాలి, ఎంతవరకు చేయాలి, ఎప్పుడు ఆపాలి అని మనం చెప్పే కమాండ్స్ అన్నిటిని కలిపి, మనం ఇచ్చే సూచనలన్నిటిని కలిపి ఒక ప్రోగ్రామ్ అంటాం. అలాగే ఇప్పుడు మన మైండ్కి కూడా మనం అలా ప్రోగ్రామ్ చేయగలము. ఆ ప్రోగ్రామ్నే Maind programming అంటాం. సో ఇప్పుడు మైండ్ గురించి అర్థం చేసుకుందాం. మైండ్, బ్రెయిన్ అని రెండు పదాలు మనకు తెలుసు అందరికీ. Is there any difference between mind and program, mind and brain? చాలామందికి తెలుసు బ్రెయిన్ అనేది ఒక ఫిజికల్ ఆర్గాన్, మన ఈ తల లోపల ఉన్న ఈ స్కల్ లోపల లొకేట్ అయి ఉన్న ఒకానొక చేయి ఎలాగో, కన్ను ఎలాగో, కాలు ఎలాగో, అలాగొక భౌతికమైన ఆర్గాన్ బ్రెయిన్. దాన్ని మనం కళ్ళతో చూడొచ్చు. We can see with our physical eyes when we dissect in our lab. We can touch also. But what about the mind? Mind is an abstract thing. We can't see, we can just sense it. It is everywhere throughout our body. It's a collection of thoughts, it's a collection of images, and it's a collection of emotions and feelings. So మైండ్ని మనం చూడలేము, మైండ్ను ఫీల్ అవ్వగలము. ఇంకా చెప్పాలంటే బ్రెయిన్ అనేది హార్డ్వేర్ లాంటిది, అంటే ఒక కంప్యూటర్ లాంటిది. ఆ కంప్యూటర్ పనిచేయాలంటే దానికి సాఫ్ట్వేర్ అవసరం, అది మైండ్. సో హార్డ్వేర్ మన దగ్గర ఉంది, సాఫ్ట్వేర్ మన దగ్గర ఉంది. ఇప్పుడు చేయాల్సిందల్లా ఆ సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని ఆ బ్రెయిన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా ప్రోగ్రామ్ చేయాలి అని నేర్చుకుంటే చాలు. ఆ మైండ్కున్న అనంతమైన శక్తిని ఉపయోగించుకొని మన జీవితంలో మనకు కావాల్సిన ప్రతి లక్ష్యాన్ని సాధించుకోవచ్చు. చిన్న విషయం నుండి ఈ ప్రపంచ స్థాయిలో ఉన్న ఏ లక్ష్యాన్నైనా అలవోకగా సాధించి మీ చేతుల్లో పెట్టగల కెపాసిటీ ఆ మైండ్కు ఉంది. ఒక 2 నిమిషాలు బ్రెయిన్ గురించి తెలుసుకుందాం. Brain is a collection of కంప్లీట్గా ఎన్నో రకాల అంశాలు అందులో ఉంటాయి. ఆ బ్రెయిన్లో ఫస్ట్ మనందరికి తెలిసింది న్యూరాన్స్. ఆ మిగిలిన డీటెయిల్స్ అన్ని పక్కన పెడదాం. న్యూరాన్స్, ఒక్కొక్క న్యూరాన్ ఒక సూపర్ కంప్యూటర్. ఒక్క న్యూరానే ఒక సూపర్ కంప్యూటర్ అయినప్పుడు ఒక బ్రెయిన్లో మామూలు వ్యక్తి ప్రతి బ్రెయిన్లో 10 బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ ఉంటాయని చెప్పేసి అప్రాక్సిమేట్ అంచనా అది. మన బ్రెయిన్ ఎన్ని సూపర్ కంప్యూటర్లతో సమానమో ఆలోచించండి. కానీ అంత శక్తివంతమైన పరికరం మనతో ఉన్నా కూడా మనం ఏమీ చేతగాని వాళ్ళగా మామూలు వ్యక్తులుగా జీవితంలో ఒక సాధారణ జీవితాన్ని జీవిస్తున్నాం. ఎందుకంటే మన మైండ్ను, మన బ్రెయిన్ని ఉపయోగించుకునగలిగే శాస్త్ర విజ్ఞానం మన దగ్గర లేదు. ఆ శాస్త్రాన్ని మనం ఇవాళ నేర్చుకుంటాం. So when you understand what are the laws, what are the rules and regulations, what is the real power of our mind, you can completely transform your life. So first we have to understand what are the rules governing our mind. Mind గురించి మనం తెలుసుకుందాం డీపర్గా. మైండ్ అంటే మనకు అర్థం చేసుకోవడానికి దాన్ని శాస్త్రవేత్తలు దాన్ని ఏం చేశారంటే 4 భాగాలుగా విభజించారు. ఒకటి కాన్షియస్ మైండ్, రెండవది సబ్ కాన్షియస్ మైండ్, మూడవది అన్కాన్షియస్ మైండ్, నాలుగవది సూపర్ కాన్షియస్ మైండ్. ఇవాల్టి మన అంశంలో రెండింటి గురించి మనం నేర్చుకుందాం, conscious mind, subconscious mind. So conscious mind అనేది 5%, మన మొత్తం మైండ్లో ఓన్లీ 5% పాత్రనే కాన్షియస్ మైండ్కి ఉంటుంది. వెరాజ్ సబ్ కాన్షియస్ మైండ్కి 95% పనిచేస్తుంది, 95% రోల్ ఉంటుందండి. నెక్స్ట్ కాన్షియస్ మైండ్ అనేది ఒక మాస్టర్ లాంటిది, అంటే యజమానిది. సమ్ కంప్యూటర్ ప్రోగ్రామ్ చేసే వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎలాగైతే ఉంటాడో అలాంటి పాత్ర పోషిస్తుంది మన conscious mind. This is the master. And subconscious mind 95% ఇది కంప్యూటర్ ప్రోగ్రామ్ అనమాట. ఒక కంప్యూటర్, మన సూపర్ కంప్యూటర్ లాంటిది. అదేంటంటే చాలా వినయంతో కూడుకున్న మహాశక్తివంతమైన ఏ పనినైనా, ఎంత పెద్ద లక్ష్యాన్నైనా సరే, ఎందుకు, ఏమిటి, చిన్నది పెద్దది, తప్పు ఒప్పు అని ఏ విచక్షణ కూడా మిమ్మల్ని నెక్స్ట్ క్వశ్చన్ వేయకుండా మీరు అడిగిన దాన్ని తీసుకొచ్చి మీ ముందు ఉంచగలిగే ఒక అత్యద్భుతమైన మహాశక్తివంతమైన పరికరం. ఈ పరికరము ఎవరి చేతుల్లో ఉంది అంటే మన కాన్షియస్ మైండ్ అనే మాస్టర్ చేతుల్లో ఉంది. ఈ మాస్టర్, కాన్షియస్ మైండ్ అనే మాస్టర్ ఎప్పుడు ఈ సబ్ కాన్షియస్ మైండ్కి కమాండ్స్ ఇస్తూనే ఉండాలి. ఆ కమాండ్స్కి అనుగుణంగా ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనే సర్వెంట్, సేవకుడు, ఎంతో శక్తివంతమైన సేవకుడు పని చేసి పెడతా ఉంటాడు. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే అర్థం చేసుకోవాల్సింది, ఈ మన మాస్టర్కి అంటే కాన్షియస్ మైండ్ అనే మాస్టర్కి తన చేతిలో ఉన్న ఆ సేవకుడి సూపర్ కంప్యూటర్ యొక్క శక్తి తెలియదు. ఇది ఎంత శక్తివంతుడు అనే దాని సంగతి కనీసం 1% కూడా మన మాస్టర్కి తెలీదు కాన్షియస్ మైండ్కి. కాబట్టి కాన్షియస్ మైండ్ ఏం చేస్తుందంటే ఎప్పుడు చిన్న చిన్న కోరికలు కోరుతుంది, చిన్న చిన్న కమాండ్లు ఇస్తుంది. చిన్నవే ఎందుకు ఇస్తుంది అంటే కాన్షియస్ మైండ్కి తెలియదు అనమాట. సబ్ కాన్షియస్ మైండ్కి ఎంత పెద్ద కోరిక కోరినా తీసుకొచ్చి విదిన్ నో టైం, ఎంత టైం అంటే అసలు జీరో టైంలోనే తీసుకొచ్చి ఇవ్వగలిగే శక్తివంతమైన పరికరం అందులో ఉంది. But our conscious mind doesn't know the real power of our subconscious mind. ఎందుకు ఈ కాన్షియస్ మైండ్ తెలియదు చూద్దాం. And conscious mind working in the normal day time, మేలుకొని ఉన్నప్పుడు మనిషి కాన్షియస్ మైండ్ పనిచేస్తూ ఉంటుంది. అంటే మనం నిద్ర లేచినప్పటి నుండి పడుకునే లోపు కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. మిగతా టైం మొత్తం కాన్షియస్ మైండ్ అన్కాన్షియస్ అయిపోతుంది, ఎరుక కోల్పోతుంది, తను ఇంకా వర్క్ చేయదు. మన సబ్ కాన్షియస్ మైండ్ 24 గంటలు 24/7, 365 days it's always working. మన సబ్ కాన్షియస్ మైండ్ ఈ గుండె కొట్టుకోవడం, ఈ లంగ్స్ పనిచేయడం, డైజెషన్ సిస్టమ్, ఈ breath system, all another biological activities, metabolic activities, లోపల జరిగే ప్రతి చర్య it goes on under the control of your subconscious mind. అనంతమైన శక్తి దానికి ఉంది, అనంతమైన నిర్వహణ సామర్థ్యం దానికి ఉంది. Due to the lack of knowledge we are not utilizing the properties and this power of subconscious mind. So మరి ఇప్పుడు ఎవరికి తెలియాలి? కాన్షియస్ మైండ్కి తెలియాలి ఈ విషయం. ఎక్కడి నుంచి వచ్చింది కాన్షియస్ మైండ్? కాన్షియస్ మైండ్ అనేది చిన్నగున్నప్పటి నుండి మనిషి పెరిగిన వాతావరణం నుండి, వాడు వాడి తల్లిదండ్రుల నుండి, వాడి గురువుల నుండి, వాడు చదివిన సిస్టమ్, వాడు ఉన్న దేశము, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాడు పొందిన అనుభవాల నుండి, వాడు విన్న మాటల నుండి, చూసిన చిత్రాల నుండి ఈ కాన్షియస్ మైండ్ అనేది ఏర్పడుతుంది చిన్నప్పటి నుండి. బట్ ప్రతి వ్యక్తి చిన్నగా ఉన్నప్పుడు ఎంటీ కాన్షియస్ మైండ్తోనే పుడతాడు. Subconscious mind is there always. Subconscious mind కూడా ఎంటీ ఉంది. అంటే ఫస్ట్ మనం కంప్యూటర్ కొనుక్కున్నప్పుడు హార్డ్ డిస్క్ ఎలాగైతే ఎంటీగా ఉంటుందో, ఓన్లీ ఆపరేటింగ్ సిస్టమ్ మాత్రమే ఉంటుంది అక్కడ. అది హార్డ్ డిస్క్ అంతా ఎంటీగా ఉంది. చిన్న పిల్లోడు కూడా మనసు శూన్యంతో ఉంటాడు. ఎలాంటి ప్రోగ్రామ్స్ అందులో లేవు. చిన్నప్పటి నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా 7 సంవత్సరాల వరకు మనసు ఏర్పడుతుంది. ఆ మనసు ఎలా ఏర్పడుతుందంటే చిన్నప్పటి నుండి సమాజం ఆ మనసును ఏర్పడడానికి కావాల్సిన డేటా అంతా ఇస్తూ ఉంటుందన్నమాట. సో ఆ కాన్షియస్ మైండ్ లోపల మన చిన్నప్పటి నుంచి ఉన్న ఈ సిస్టమ్, నమ్మక వ్యవస్థ, మనము పాటించే ఈ ఆచారాలు, వ్యవహారాలు, మన కండిషన్స్, మన తల్లిదండ్రులకు ఉన్న జ్ఞానము, మన మిత్రులు, వీళ్ళందరూ కలిసి మన కాన్షియస్ మైండ్లో లిమిటేషన్స్ పెట్టారు అన్నీ. సో మన కాన్షియస్ మైండ్ను ప్రతి ఒక్కళ్ళు ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఎలా ప్రోగ్రామ్ చేస్తారు? కంప్యూటర్కి మనము కీబోర్డ్ ద్వారా సూచనలు ఇచ్చి మనం కంప్యూటర్ను ప్రోగ్రామ్ చేస్తాం. సూచన అంటే ఒక వాక్కే, ఒక స్టేట్మెంటే. ఇక్కడ కంప్యూటర్కి అంటే యంత్రం కాబట్టి కీబోర్డ్ ద్వారా ఇచ్చినాం. మరి మన మైండ్కు వాక్కు ద్వారా ఇస్తాం. ఒక చర్య ద్వారా మనం ప్రోగ్రామ్ చేయొచ్చు, లేదంటే మన ఆలోచన ద్వారా మనం ప్రోగ్రామ్ చేయొచ్చు, ఒక చిత్రం ద్వారా కూడా మనం ప్రోగ్రామ్ చేయొచ్చు. సో కాన్షియస్ మైండ్ను చిన్నప్పటి నుంచి ఫస్ట్ మన జీవితంలో మన కంప్యూటర్, మన కాన్షియస్ మైండ్ అనే మన కంప్యూటర్ని ఎవరు ప్రోగ్రామ్ చేశారంటే మన మమ్మీ, మన అమ్మ నాన్ననే. ఫస్ట్ తల్లే. తల్లి ఏం చెప్తుందంటే ఫస్ట్ భయాన్ని నేర్పిస్తుంది మమ్మీ. కొద్ది మంది మాత్రమే, ఒక 0.001% మాత్రమే భయాన్ని కాకుండా అన్ని అద్భుతమైన శక్తుల్ని బోధిస్తారు. మిగిలిన వాళ్ళందరూ వాళ్ళు కూడా భయంలోనే ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఏం చెప్తుందంటే, అమ్మ నువ్వు అన్నం తినకపోతే ఆ చీకట్లో ఉన్న బూచోడు వస్తాడు, నిన్ను పట్టుకొని పోతాడు అని ఆ ఎంటీ మైండ్ అనే కాన్షియస్ మైండ్లోకి ఒక ప్రోగ్రామ్ చేసింది. ఎలా? తన వాక్కు ద్వారా భోజనం చేయించే ప్రతి భోజనం పెట్టే ప్రతి నిమిషం, వాడు మురాయించే ప్రతి సెకండు తను వాక్కు ద్వారా ఏం చెప్తుందంటే చీకట్లో బూచోడున్నాడు, చీకట్లో బూచోడున్నాడు. Continuously, repeatedly she is giving this command to that conscious mind. ఈ కమాండు ఆ చిన్న పిల్లోడి ఎంటీ మైండ్లోకి వెళ్ళి ఒక ప్రోగ్రామ్గా మారుతుంది. అంటే ఫస్ట్ భయము అనేది ఒక ప్రోగ్రామ్ని, it's programmed by our own mother. ఎప్పుడు? ఇంత చిన్న ఉన్నప్పుడు. సో చిన్నప్పుడే మన మమ్మీ ఒక అవసరం కోసం ఒక భయం అనే ప్రోగ్రాం పెట్టింది. ఆమె ఉద్దేశంలో మనల్ని చెడగొట్టాలని లేదు, ప్రేమతోనే భోజనం పెట్టాలి, పిల్లోడు మంచిగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోన మన మైండ్లోకి భయం అనే ప్రోగ్రాం వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ తండ్రి వస్తాడు, వాడు నడుస్తూ ఉంటాడు, ఒక చిన్నదాన్ని పైకి ఎక్కుతూ ఉంటాడు. డాడీ వచ్చి ఏం చెప్తాడు? దాన్ని ఎక్కకు, కింద పడతావు అని, కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి అని చెప్తారు. It's a negative program. రిపీటెడ్గా ఒక్కొక్క వ్యక్తి తన నోట్లోంచి వచ్చే వాక్కుతోన అవతల వ్యక్తిని ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాడు. అంటే మన చెవులకు వినిపించే ప్రతి వాక్కు మనం అనుకుంటుంటాం ఏముంది గాలికి వెళ్ళే మాటలే అనుకుంటాం. But these words are coming to your mind.
And this mind takes as a command, and all completion of the repetitive commands it gives the subconscious mind, and subconscious mind takes as a program. So భయము అనే ఒక నెగటివ్ ప్రోగ్రామ్ సబ్కాన్షియస్ మైండ్లో ఒకటి ప్రింట్ అయింది చిన్నప్పుడు. అలాగే ఎత్తులు పైనకి ఎక్కేటప్పుడు, ఒక పెద్ద విషయం కొత్త విషయం చేసేటప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం వస్తుంది, మన శరీరానికి హాని జరుగుతుంది అన్న నెగటివ్ ప్రోగ్రామ్ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లో ప్రింట్ అయింది. సో మన తల్లిదండ్రులు ఈ విధంగా కొన్ని నెగటివ్ ప్రోగ్రామ్స్ చేస్తారు, కొన్ని పాజిటివ్ ప్రోగ్రామ్ చేస్తారు. నెక్స్ట్ స్కూల్కి వెళ్తాం. స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ గురువు ఉంటాడు. ఒక్కొక్క సబ్జెక్టు పట్ల ఒక్కొక్క మాస్టర్ ఒకలాగా మాట్లాడుతుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు జరిగిన అనుభవం ఏంటంటే, చిన్నప్పుడు మా స్కూల్ మాస్టర్ నాకేం చెప్పేవాడంటే, మ్యాథమెటిక్స్ అంటే చాలా డిఫికల్ట్ అని చెప్పాడు. సో మనం అప్పుడు చిన్న పిల్లలం, మన మైండ్లో ఏం లేదు. ఆ సార్ చెప్పిన మాట నేనేమనుకుంటాను, సార్ అంటే చాలా గొప్పవాడు, సార్కు అన్నీ తెలుసు అన్న విషయంతో నేనుండి గుడ్డిగా నా యొక్క లాజిక్ మైండ్ ఉపయోగించకుండా I'm receiving, దాన్ని చూడకుండా, ఆ స్టేట్మెంట్ని ఏమాత్రం పరిశీలించకుండా I'm allowing that statement into my mind. ఆయన ప్రతి క్లాస్లో మ్యాథమెటిక్స్ is difficult, నాకే అర్థం కాదు, మీకేం అర్థమవుతుంది, ఇది చాలా కష్టం, చాలా మేధావులకు మాత్రమే అర్థమవుతుంది, చాలా డిఫికల్ట్ సబ్జెక్టు, మీరు చాలా చాలా కష్టపడాలి, ఎంతో కష్టపడితే తప్ప మ్యాథమెటిక్స్ రాదు. సో ఆ వ్యక్తి కంటిన్యూస్గా every day in every class he used to say with the students that mathematics is difficult. ఈ సబ్జెక్టు తెలియకుండానే ఈ వాక్కు వచ్చి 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 కంప్లీట్గా ఆ స్టూడెంట్స్ మైండ్లో ప్రింట్ అవుతుంది. కాన్షియస్ మైండ్ని he programmed. అంటే మన మ్యాథమెటిక్స్ టీచర్ మనతో మాట్లాడుతున్నప్పుడు అతను ఖాళీగా లేడు. He is programming our conscious mind. This conscious mind gives this same command to our subconscious mind. అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది? తనకు వచ్చిన ఆజ్ఞల్ని తూచా తప్పకుండా పనిచేస్తుంది. అంటే ఎప్పుడైతే నేను మ్యాథమెటిక్స్ బుక్స్ తీస్తానో అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ వస్తుంది, డైరెక్ట్ వస్తుంది లైన్లోకి. It starts working. ఆ ప్రోగ్రామ్ పనిచేస్తూ ఆ మ్యాథమెటిక్స్ ఎంత ఈజీగా ఉన్నప్పటికీ కూడా అర్థం కాకుండా చేస్తుంది, మీ మైండ్ని కాన్సన్ట్రేట్ చేయకుండా చేస్తుంది. చాలామంది అంటుంటారు, సార్ మ్యాథమెటిక్స్ బుక్ తీసే వరకు నాకు నిద్ర వస్తుంది, నాకు అర్థం కాదు, నా మైండ్ ఎక్కడెక్కడికో తిరిగి వస్తుంటుంది, అసలు వినాలని అనిపించదు, ఆసక్తి ఉండదు. ఈ అన్నింటికీ కారణం మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఒకానొక negative program towards your mathematics. దానికి కారణం మీరు కాదు, మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఇంకెవరి చేతనో ప్రోగ్రామ్ చేయబడిన ఒకానొక సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగటివ్ ప్రోగ్రామ్. ఒకవేళ మనం కనుక ఈ సబ్ కాన్షియస్ మైండ్లో మ్యాథమెటిక్స్ అంటే డిఫికల్ట్ అన్న అంశాన్ని కనుక తీస్తే, మ్యాథమెటిక్స్ క్లాస్ వినేటప్పుడు నాకు నిద్ర వస్తుందని నీకు నువ్వు మళ్ళీ ప్రోగ్రామ్ చేసుకున్నావు నీ వాక్కు ద్వారా.
ఆయననేమో కష్టమని ప్రోగ్రామ్ చేశాడు, నువ్వేమో నిద్ర వస్తుందని ప్రోగ్రామ్ చేశావు. ఇంకా ముందుకెళ్ళి మ్యాథమెటిక్స్లో నేను ఫెయిల్ అవుతాను అని ప్రోగ్రామ్ చేసుకున్నావు. I'm taking one subject example. కొంతమందికి మ్యాథమెటిక్స్ ఈజీ, చాలా చాలా ఈజీ. వాడు మ్యాథమెటిక్స్ క్లాస్ సార్ వచ్చిందంటే చాలు, అప్పటిదాకా నిద్రపోయే ఆ వ్యక్తి యాక్టివ్ అయి కూర్చుంటాడు. Then what is the difference between these two people? Different programs are installed in their subconscious mind. Due to these different programs, the different persons are activating toward the mathematics. Once ఒక వ్యక్తి గనక తన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ ప్రోగ్రామ్ కనుక గుర్తించగలిగితే, అంటే నాకు మ్యాథమెటిక్స్ కష్టమవుతున్నది నిజంగా మ్యాథమెటిక్స్ కష్టం వల్ల కాదు, నా మైండ్లో ఉన్న ఒకానొక నెగిటివ్ ప్రోగ్రామ్ అన్న విషయం అర్థం చేసుకుంటే వాడు ఆ మైండ్ని రీప్రోగ్రామ్ చేసుకుంటాడు. ఎలా? నాకు మ్యాథమెటిక్స్ అంటే easy. Same thing I have done in my life. Intermediate second year వరకు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు మ్యాథమెటిక్స్ అంటే difficult, because I programmed my mind by my mathematics teacher. ఆ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ప్రోగ్రామ్ని నేను హిప్నాటిజం అనే టెక్నిక్ ద్వారా రీప్రోగ్రామ్ చేసుకోగలిగాను. అప్పుడు డిగ్రీలో నాకు మ్యాథమెటిక్స్లో 150 మార్కులకి 137 మార్కులు వచ్చినాయి. డిగ్రీ సెకండ్ ఇయర్లో చక్కగా 80% of the marks, degree final ఇయర్లో అల్టిమేట్గా మార్క్స్, మ్యాథమెటిక్స్ ఎంఎస్సి కంప్లీట్ చేయగలిగాను ఉస్మానియా యూనివర్సిటీలో. సో ఏది కష్టమైనా సరే ఆ కష్టం అనేది నిజంగా మీకున్న కష్టం కాదు, మీ మైండ్లో ఇంకెవరి చేతనో లేదంటే మీ చేతనో ప్రోగ్రామ్ చేయబడిన నెగటివ్ ప్రోగ్రామ్ మీ మైండ్లో ఉండి మీకు సహకరించడం లేదు. ఈ విషయం ఒక్కటి అర్థం చేసుకుంటే చాలు, మీ జీవితంలో ఎన్నో నెగటివ్ ప్రోగ్రామ్స్ బయట ఉన్న అనార్గనైజ్డ్ సొసైటీ, అన్సైంటిఫిక్ సొసైటీ, ఏమాత్రం కనీస అవగాహన లేని వ్యక్తుల యొక్క మాటల వల్ల 24 గంటలు మన Maind programming అవుతూనే ఉంది. ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ని ఎలా ఉపయోగించాలో తెలియని వ్యక్తి కంప్యూటర్ ఇస్తే ఏం చేస్తాడు? ఒక మామూలు సాధారణ వ్యక్తికి ఒక ఐఫోన్ తీసుకెళ్ళి ఇచ్చాం, ఏం చేస్తాడు అతను? సింపుల్, గ్రీన్ బటన్ నొక్కి కాల్ స్వీకరిస్తాడు, రెడ్ బటన్ నొక్కి స్విచ్ ఆఫ్ చేస్తాడు. ఐఫోన్లో ఎన్ని ఫీచర్స్ ఉన్నాయో కూడా తనకు తెలీదు. ఇప్పుడు మనందరి పరిస్థితి ఆ మామూలు వ్యక్తి చేతిలో ఐఫోన్ ఎలా ఉందో మన చేతిలో ఒక సూపర్ కంప్యూటర్ ఉంది. ఒక సూపర్ కంప్యూటర్ కాదు, కోటాను కోట్ల సూపర్ కంప్యూటర్లు ప్యారలల్గా అనుసంధానించబడి మన చేతుల్లో ఉన్నాయి. But we don't know, we are not aware of that power. Once you become aware of your own unlimited power and how to utilize, how to program your mind, you can achieve far greater things. ఈ ప్రపంచంలో, ప్రపంచవ్యాప్తంగా, ప్రపంచ యూనివర్సల్ డయాస్ మీద ఒక గొప్ప గొప్ప లీడర్లుగా ఎదుగుతున్న వాళ్ళందరికీ మనకు ఉన్న తేడా ఏంటంటే, వాళ్లకు వాళ్ళ శక్తుల గురించి చక్కగా తెలుసు. They studied how to utilize their own power, but we wasted a lot of time. వాళ్ళు మనం చేసిన దానికన్నా విభిన్నంగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ సొంత శక్తిని వాళ్ళు ఉపయోగించుకోగలిగారు. They Reprogrammed their minds and they started utilizing the secret power, hidden power of their own subconscious mind. That's why they are there. ఇవాళ భూమి మీద ఉన్న 800 కోట్ల మందిని ఒక కొంతమంది కమాండ్ చేయగలుగుతున్నారంటే వాళ్లకు అదృష్టవంతులు కానే గారు వాళ్ళు, వాళ్ళకు వాళ్ళ శక్తి తెలుసు. కారణ జన్మలు అంతకన్నా గారు, వాళ్ళకు వాళ్ళ శక్తి తెలుసు. మీరు అంత స్థితికి అవ్వగలరు. ఎలా? If you understand the laws of your mind. So ఈ సబ్కాన్షియస్ మైండ్ అనే ఈ సిరీస్లో కంప్లీట్గా మనం ఎలా ప్రోగ్రామ్ అవుతాం, మన సబ్కాన్షియస్ మైండ్లో ఆల్రెడీ నెగిటివ్ ప్రోగ్రామ్స్ బయటి ప్రపంచం ఎలా ఇచ్చింది, వాటి ఎట్లా గుర్తించాలి, మళ్ళీ తిరిగి వాళ్ళని ఎట్లా రీప్రోగ్రామ్ చేయాలి, తద్వారా మన జీవితంలో అన్నీ మీరు కోరిన ప్రతి కోరికను అల్లవోక కష్టం లేకుండా ఎఫర్ట్లెస్గా చాలా ఈజీగా సులభంగా ఎలా సాధించుకోవచ్చో తెలుసుకోవచ్చు. Right, I will take one more example. మన హెల్త్ సిస్టమ్ దగ్గరకు వద్దాం. చిన్నప్పుడు మనకేం చెప్పింటారంటే నీళ్ళల్లోకి దరవద్దు, వర్షంలో తడవద్దు, తర్వాత ఇవి తినొద్దు, అది తినొద్దు, ఇది తింటే డైజెషన్ కాదు, ఇది తింటే నంజు వస్తుంది, ఇలా ఇది చేస్తే జలుబు అవుతుంది అని మన చిన్నప్పుడు మన వర్షంలో తడవడానికి వెళ్ళేటప్పుడు మన తల్లిదండ్రులు చెప్తారు. బట్ థింక్, ఒకసారి ఆలోచించండి, ఎంతమంది పిల్లలు వర్షంలో తడిసిన ప్రతిసారి జలుబు వస్తుంది? రావట్లేదు. మోస్ట్ ఆఫ్ the thing చిన్నపిల్లలు, సిటీలో ఉన్న పిల్లలు ఎక్కువగా ఇమ్యూన్ పవర్ తక్కువ కలిగి ఉంటారు. ఎందుకంటే వీళ్ళకు ఎక్కువ జ్ఞానం ఉంది. ఏం జ్ఞానము? టీవీ జ్ఞానం, పనికి మాలిన జ్ఞానం. ఆ టీవీలో చూసి వర్షంలో తడవద్దు, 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 తడిస్తే జలుబు వస్తుంది. Their mothers programmed that child, if you go to the rain, if you play in the rain, you are going to get the cold. ఆ చిన్న పిల్లోడి మైండ్లో వాడి కాన్షియస్ మైండ్ విచక్షణ జ్ఞానం లేదు కాబట్టి ఆ ప్రోగ్రామ్ అనేది సబ్ కాన్షియస్ మైండ్లో ప్రింట్ అయింది. ఆ చిన్న పిల్లోడు ఎప్పుడైతే వర్షంలో తడుస్తాడో వాడికి జలుబు వస్తుంది. చూసావా, నేను చెప్పానా నీకు వర్షంలో తడవద్దని ఎన్నిసార్లు చెప్పాను, జలుబు వచ్చింది చూడంటాం. కానీ ఆ అమ్మకి తెలియంది ఏంటంటే ఆ తల్లి తన వాక్కు ద్వారా ఆ చిన్న పిల్లోడి మైండ్ని నెగటివ్గా ప్రోగ్రామ్ చేసింది. ఊర్లలోకి వెళ్ళండి, అక్కడ చాలామంది పిల్లలు ఉంటారు, వర్షంలో తడుస్తారు, చెరువులల్లో మొత్తం ఆ మురికి నీళ్ళల్లో ఆ గేదెల పైన తిరుగుతూ ఉంటారు, ఆ మట్టిలో ఆడుకుంటుంటారు, హైజీనిక్గా ఉండరు, సరి అయిన ఫుడ్ ఉండదు. But the most stronger immune power. ఆరోగ్యపరంగా చూసుకుంటే అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రోటీన్స్ పాటిస్తూ, వర్షంలో తడవకుండా, టైంకి పాలు తాగుతూ, టైంకి బూస్ట్ తీసుకుంటూ, హార్లిక్స్ తీసుకుంటూ, ఇంజక్షన్లు తీసుకుంటూ, ఇక్కడ ఉన్నోడేమో అన్ని అనారోగ్యాలకు గురవుతున్నాడు, సెన్సిటివ్గా తయారయ్యాడు. ఏ సూత్రాన్ని పాటించకుండా ఊర్లో ఉన్నవాడు మోస్ట్ స్ట్రాంగర్గా ఉన్నాడు. What is the difference between these two people? నిజంగా వర్షానికి ఉందా పవరు? నిజంగా ప్రోటీన్స్కి ఉందా పవరు? మీరు తిన్న ఆహారానికి ఉందా? నో.
That is the power coming from our subconscious mind program. So అక్కడ ఊర్లో ఉన్న అబ్బాయికి ఈ నెగటివ్ మైండ్లో ప్రోగ్రామ్ చేయడానికి వాళ్ళ తల్లి వాడిని ఆపలేదు. టైమే లేదు వాళ్ళకి. ఉదయం లేస్తే వాళ్ళు ఎప్పుడు పొలం దగ్గర ఉంటారు. ఈ పిల్లోని పట్టించుకునే టైం లేదు. ఈ పిల్లోడు స్వేచ్ఛగా తిరిగిండు, హాయిగా ఆడుకున్నాడు, వాడు కింద పడ్డాడు, దెబ్బ తగిలించుకున్నాడు, స్ట్రాంగ్ అయ్యాడు. సో మనము మన పిల్లల్ని చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నెగటివ్ ప్రోగ్రామ్ చేసుకుంటూ వచ్చారు. ఇంకా చిన్నపిల్లలతో పక్కన పెడితే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్రెగ్నెంట్ లేడీ తీసుకోండి, ఇవాల్టి ప్రెగ్నెంట్ లేడీని తీసుకోండి, ఇంతకుముందు ఉన్న ప్రెగ్నెంట్ లేడీ తీసుకోండి. బాగా ఊర్లో రిమోట్ కంట్రోల్లో ఉన్న ఒక ఏరియాలో ఉన్న ఒక అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉందనుకోండి, ఆమెకు టీవీతో సంబంధం లేదు, న్యూస్ పేపర్తో సంబంధం లేదు, ఏ అంశంతో సంబంధం లేదు, అంటే బయటి ప్రపంచంతో సంబంధం లేదు. పొలము, ఇల్లు, పని. ఇంకా సిటీలో ఉన్న ఒక అమ్మాయి, రీసెంట్ అమ్మాయి, టీవీ చూస్తుంది, పిల్లల్ని ఎలా పెంచాలి, కడుపుతో ఉన్నప్పుడు ఎలా చిన్న చిన్న బరువులు ఎత్తొద్దు, ప్రతి నెలకి ఇంజక్షన్ తీసుకోవడం, హాయిగా రెస్ట్ తీసుకోవడం, మ్యూజిక్ వినడం, మంచి పుస్తకాలు చదవడం, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం, టైంకి పళ్ళు తీసుకోవడం, ఇవన్నీ తీసుకుంటూ ఉంటుంది. మళ్ళీ పేపర్లో అంతా అన్నీ వింటుంది. ఈ మైండ్కి ఇవన్నీ తీసుకోకపోతే సిజేరియన్ ఆపరేషన్ అవుతుంది అన్న భయంతో పాటు అతి జాగ్రత్తలు ప్లస్ ఈ బరువులు ఎత్తొద్దు, ఇవన్నీ కూడా నెగిటివ్ మైండ్ ఈ మైండ్లో ప్రోగ్రామ్ అయింది. ఎవరు? సిటీలో ఉన్న అమ్మాయి. న్యూస్ పేపర్స్కి ఈ భౌతికమైన నాగరిక ప్రపంచంతో లింక్ ఉన్న అమ్మాయికి ఇవన్నీ మైండ్లో ఉన్నాయి. బట్ వెరాజ్ రిమోట్ ఏరియాలో ఉన్న ఒక అమ్మాయికి ఇవన్నీ ఏమీ తెలీదు. ఆమెకు ఒకటే తెలుసు, ఈ ప్రెగ్నెంట్ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు, తన పని తాను చేసుకుంటుంది, నా పని నేను చేసుకుంటాను. సో ఇద్దరికి డెలివరీ డేట్ వస్తుంది. చిన్న ఆ అమ్మాయి కూడా ఈ అమ్మాయి మెల్లమెల్లగా బరువులు ఎత్తడం మానేస్తుంది, బెడ్ నుంచి దిగడం మానేస్తుంది, 100 మంది సేవ చేస్తూనే ఉంటారు. కానీ ఇక్కడున్న ఊర్లో ఉన్న అమ్మాయి చక్కగా పొలం దగ్గరికి వెళ్తుంది, అన్ని పనులు చేస్తుంది. కొద్ది మంది అయితే ఆ పొలం దగ్గరనే డెలివరీ అవుతుంది, నార్మల్ డెలివరీ. పిల్లోడు ఆ తల్లి చాలా అద్భుతమైన ఆరోగ్యంతో ఉంటారు. బట్ ఇక్కడున్న ఈ అమ్మాయి సిజేరియన్ ఆపరేషన్. ఇద్దరు ఒకే ప్లేస్కి చెందిన, ఒకే కాలానికి చెందిన వ్యక్తులు, ఇదే మోడర్న్ సొసైటీ, ఇదే ప్రపంచంలో జీవిస్తున్నారు, ఇదే శరీర తత్వానికి సంబంధించిన కంప్లీట్గా ఈ శరీర తత్వానికి సంబంధించిన ఇదే పొజిషన్లో ఉన్న సైన్స్తోనే ఉన్నారు వాళ్ళు కూడా. కానీ జాగ్రత్తలు తీసుకుని భయాన్ని ప్రింట్ చేసుకున్న సబ్కాన్షియస్ మైండ్లో భయం ఉన్న అమ్మాయికి సిజేరియన్ ఆపరేషన్ అయింది. అక్కడ మామూలుగా ఏ నెగటివ్ ప్రోగ్రామ్ లేకుండా న్యాచురల్గా ఉన్న ఎంటీ మైండ్తో ఉన్న అమ్మాయికి నార్మల్ డెలివరీ అయింది. ఎందుకంటే ఈ అమ్మాయి మైండ్లో ఒకటి ఉంది, వాళ్ళ అత్తగారు కానీ, వాళ్ళ అక్కోళ్ళు కానీ, వాళ్ళ నానమ్మలు కానీ, వాళ్ళ అమ్ముళ్ళు కానీ నార్మల్ డెలివరీ అయింది అన్న మైండ్తోన పెరిగింది ఆమె. కానీ ఈ అమ్మాయి పొద్దుగాల లేస్తే సాయంత్రం వరకు ఏమనుకుంటూ వచ్చింది, వాళ్ళ ఫ్రెండ్కు సిజేరియన్ ఆపరేషన్ అయింది, వాళ్ళ కొలిక్కి సిజేరియన్ ఆపరేషన్ అయింది, నాకు కూడా సిజేరియన్ ఆపరేషన్ అవుతుందేమో అన్న భయంతో పెరిగింది. Even though she has taken all the precautions but got cesarean. So ఇది సబ్ కాన్షియస్ మైండ్కి సంబంధించిన పవర్. ఇలా మనం నెగటివ్ ప్రోగ్రామింగు, పాజిటివ్ ప్రోగ్రామింగ్, ఏ ప్రోగ్రామింగ్ అనేది మన మైండ్లో ఉందని దాన్ని బట్టి రిజల్ట్ వస్తుంది. దీనికి సంబంధించి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. సో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.